మీతో ఈ సమయం కేటాయించి ఇంటర్వ్యూ చేయడం మనకు చాలా సంతోషదాయకం. అయితే మీరు ఒక నిజాయితీగా రాజకీయాల్లో మీదైన ఒరవడి సృష్టించి ముందుకు సాగుతున్నారు. అలాగే మీకున్నటువంటి మంచితనం, అలాగే ముక్కుసూటితనం, ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టు చెప్పడం మీ తత్వం. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా మీ మనసుతో నేను పూర్తిగా నాకు తెలుసు. అయితే ప్రస్తుత రాజకీయాల్లో ఇది ఎంతవరకు సరిపడుతుంది? ఈ రాజకీయాలు మారిపోతున్నాయి, మీ ఒరవడి ఎలాగ కొనసాగబోతుందని మీరు భావిస్తున్నారు?
అంటే రాజకీయాల్లో నిజాయితీకి ఎప్పుడు కూడా ప్రాముఖ్యత ఉంటూనే ఉంటుందండి. మనం గతంలో కొంతమంది రాజకీయాలు చూసాం. ఇప్పుడున్న రాజకీయాల్లో ముఖ్యంగా మనం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మనం చూసుకున్నట్టయితే ఆయన నిజాయితీగా ముక్కుసూటిగా ఆయన రాజ్యాధికారం చేపట్టడం జరిగింది. ఆయన ఎప్పుడో మాట కూడా అంటారు, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ విషయంలో ఒక అవగాహన వచ్చింది. ఎందుకంటే మాట తప్పను మడమ తిప్పను అంటే దాని అర్థం నిజాయితీగా రాజకీయాలు చేస్తానని చెప్పడమేనండి. ఈ అధికారంలోకి రాకముందు కూడా ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఏ రోజు కూడా జరగని విషయాలను నేను చేస్తానని ఆ రోజు చెప్పలేదు. ఈ రోజు అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఆయన నేను చెప్పిందే చేస్తాను, చేసేదే నేను చెప్తాను అనే నినాదంతో ఆయన ముందుకు వెళ్ళడం మనందరం చూస్తున్నామండి. ఇలాంటి నాయకులందరూ కూడా చాలా మందికి స్ఫూర్తినిస్తారండి. నిజాయితీగా రాజకీయాలు చేసే వాళ్లకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక రోల్ మోడల్ అండి. ఇప్పటికీ కూడా ఆయన పరిపాలనలో రాష్ట్ర ప్రజలందరి మీద చెరగని ముద్ర వేయడానికి ఆయన మనసులో నుంచి వచ్చిన మాటలు ఏదైనా సరే ఆయన నిజాయితీతో శాంతంగా ప్రజలకు ఏం కావాలో, నేను ఏం చేయగలను ప్రజలకి అనేదాన్ని దృష్టిలో పెట్టుకునే ఆయన ప్రజా పరిపాలన సాగిస్తున్నారు తప్పితే, దీనికి గతంలో అంబేద్కర్ గారు ఒక మాట చెప్పారండి, నిజాయితీ పరుడైన పాలకుడు గాని ఆ రాష్ట్రానికి గాని ఆ రాజ్యానికి గాని దొరికినట్టయితే అక్కడున్న రాజ్యాంగంలో చిన్న చిన్న తప్పులున్నా చిన్న చిన్న సవరణలున్నా కూడా ఆ రాజ్యం అంతా సుభిక్షంగా ఉంటుంది. అదేవిధంగా ఒక రాజ్యానికి ఒక అవినీతి పరుడైన రాజు గాని రాజ్యాధికారాన్ని చేపడితే అక్కడ రాజ్యాంగాలు చట్టాలు ఎంత పటిష్టంగా ఉన్నా కూడా ఆ రాజ్యం ఎప్పుడూ కూడా సుభిక్షంగా ఉండదు అని చెప్పి అంబేద్కర్ గారు ఆ రోజు చెప్పిన మాటల్ని మనం గుర్తు చేసుకోవాలండి. దానికి ఉదాహరణ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారే అండి. నా విషయానికి వస్తే నేను రాజకీయాల్లోకి పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో నేను మంచి యుక్త వయసులో ఉన్నప్పుడు రాజకీయాల్లోకి రావడం జరిగిందండి. అప్పటి నుంచి కూడా ఇప్పటికీ కూడా నేను నా మనసుకు తగ్గట్టు నా మనసు ఏం చెప్తుందో నేను దాన్నే ఆచరిస్తూ వస్తున్నానండి. ఎందుకంటే ఈ రోజు మనం నిజాయితీగా ఏదైతే ఆలోచిస్తామో అప్పుడే మన బాధ్యత ఏంటో మనం తెలుసుకోగలుగుతామండి. మన మీదంటూ ఒక బాధ్యత ఏదైతే ఉంటుందో ఆ బాధ్యత మనం సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్లేటప్పుడు చిన్న చిన్న సమస్యలు ఎదురైనా సరే ఇప్పుడు మన ఎదురుగా ఉన్నవారు మన ముక్కుసూటితనం వల్ల ఆ క్షణానికి చిన్న ఇబ్బంది పడినా తర్వాత మనం ఆ పనిని ఏ విధంగా నిర్వహించామో ఆ నిర్వహించిన తీరు, అందులో మనం పెట్టిన ఎఫర్ట్స్ అవన్నీ వారి కంటికి కనబడిన తర్వాత మనం పెట్టిన ఎఫర్ట్స్ యొక్క రిజల్ట్ అనుకూలంగా లేకపోయినా కూడా మన యొక్క ప్రవర్తనని, మన తీరును వారు చూసినప్పుడు ఈ నిజాయితీకే వారు విలువనిచ్చి మన మీద అభిమానం కురిపించడం జరిగిందండి నా పట్ల చాలా విషయాల్లో. అంటే నేను అందరికీ అన్ని పనులు చేశానని కాదండి, నేను పనిచేసే విధానంలో వాళ్ళు ఆ పనిలో నేను సక్సెస్ అయినా నేను సక్సెస్ అవ్వకపోయినా నేను చేసే విధానం అందులో ఉన్న నిజాయితీని గుర్తించే చాలా మంది ఇప్పటికీ నన్ను ఇష్టపడుతుంటారండి.
అది వాస్తవం అండి. ఎందుకంటే మీ నిజాయితీని ఇష్టపడే వాళ్ళు నేను కూడా ఒకడిని. ప్రస్తుత పరిస్థితులు కనుక మీరు తీసుకుంటే ఒక కాలేజీ స్టూడెంట్స్ ఎవరైనా ఏం చేద్దాం అనుకుంటారంటే ఇంజనీరింగ్ చేద్దామని చెప్పి అనుకుంటారు, అయితే ఎంబీబీఎస్ ఒక డాక్టర్ చేద్దామని చెప్పి అనుకుంటారు, అయితే మహా అయితే ఎంబీఏ చదివించి మార్కెటింగ్ కానీ హెచ్ఆర్ ఇలాంటి వాటిలోకి వెళ్ళాలని చూస్తూ ఉంటారు. కానీ ఏ తల్లిదండ్రులు కూడా ఈరోజు రాజకీయ వ్యవస్థ చూసి మా పిల్లాడు రాజకీయాల్లోకి వెళ్లి ఒక ఎమ్మెల్యే కావాలనో లేకపోతే ఒక ప్రజాప్రతినిధి అవ్వాలనో కోరుకోవట్లేదు. దీనికి కారణాలు ఏమనుకుంటున్నారు మీరు?
దీనికి కారణం సమాజంలో మార్పు రావాలండి. మనందరం కూడా మన కోసం ఆలోచించినంతగా మనం సమాజం కోసం చాలా మంది ఆలోచించట్లేదండి. సమాజంలో మన బాధ్యత ఏంటి, మనం సమాజానికి ఏం చేయాలి, మనం ఏం చేస్తే సమాజం బాగుపడుతుంది, అందులో నా పాత్ర ఏంటి, నేను చేయవలసిన విషయాలు ఏంటి అనేదాన్ని ఎవరు కూడా ఆలోచించకుండా ఏదైనా ఒక సంఘటన కానీ ఏదైనా ఒక విషయం కానీ బయటకు వచ్చినప్పుడు ఎదుటి వాళ్ళని బ్లేమ్ చేయడం, ఈ రాజకీయ వ్యవస్థ వల్లనే ఇలాగ పాడైపోతుందనో, లేదంటే ఈ సమాజంలో మంచి వాళ్ళు ఆదరణకు నోచుకోలేకపోతున్నారనో ఏదో ఒక భావంతో సమాజాన్ని ఎప్పుడు బ్లేమ్ చేస్తున్నారు తప్పిస్తే ఈ సమాజంలో మన వంతు పాత్ర ఏంటన్నది ఎవరు ఆలోచించట్లేదు. ముందు నా వంతుగా నేను మారితే నన్ను చూసి ఒక పది మంది మారాలి, ఆ పది మందిని చూసి ఒక వంద మంది మారాలి అనే భావన ఈ రోజుల్లో ఎవరికి ఉండట్లేదండి. ఎవరు కూడా ఎదుటి వ్యక్తి మారాలి, లేదంటే రాజకీయ నాయకులు మారాలి, లేదంటే ఆఫీసర్లు మారాలి, ఈ విధంగా ఎదుటి వాళ్ళు మారాలి మారాలి అని అంటున్నారు. కానీ ఒక్కసారి నువ్వు మారి చూడు, తర్వాత ఈ ప్రపంచం ఎలాగుంటుందో గమనించని ఒక పెద్ద ఆయన చెప్పిన మాటని ఈ రోజు మనం గుర్తుకొని చేసుకున్నట్లయితే మనం మారితే మన చుట్టూ ఉన్న ప్రపంచం అంతా మారుతుందండి. ఇక రాజకీయాల్లో ఎవరు ముందుకు ఎందుకు రావట్లేదంటే రాజకీయానికి విలువ లేని విధంగా ఈ రోజు రాజకీయం తయారైపోయిందండి. రాజకీయం అనేది అదేదో ఒక వరల్డ్ లాగా, రాజకీయం అంటే గతంలో రాచరిక వ్యవస్థలో ఉన్నప్పుడు ఈ రాజకీయ పదం పుట్టుకొచ్చిందండి. ఏమీ లేని వాళ్ళు ఎవరైనా వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే ఆ రాజు దగ్గరికి వెళ్ళి రాజుగారిని వేడుకోవడం, దాని పేరే రాజకీయం అండి. రాజకీయం, కీయం అంటే వేడుకోవడం అని. అది రాను రాను రాజకీయం అనగానే అదేదో గోల్డెన్ వరల్డ్ లాగా నేను తప్పితే ఎవరు ఇలా చేయలేరు, నేను ఎలా రాజకీయం చేశానో చూడు అనే విషయానికి ఈరోజు సమాజం సమాజం వచ్చేసిందండి. ఈ మార్పులన్నీ ప్రస్తుతంగా మనం మార్చాలి అంటే రాజకీయాల్లోకి మంచివారు రావాలి, ఈ సమాజాన్ని మేలు కోరేవారు రావాలి, ఈ సమాజం హితం కోరేవారు రావాలి. అందువల్ల రేపు రాబోయే రోజుల్లో మనం చూస్తామండి రాజకీయాల్లో కూడా ఇప్పుడు ఏంటంటే రాజకీయం రుచి చూసిన వాళ్ళే వాళ్ళ పిల్లల్ని రాజకీయ వారసత్వంలో దించుతున్నారు. వాళ్ళు కూడా ఎవరు దించుతున్నారంటే రాజకీయంగా ఆర్థికంగా బలంగా ఉండి ఆర్థిక వనరులు పుష్కలంగా ఉన్న వాళ్లే వాళ్ళ పిల్లల్ని రాజకీయాల్లోకి ఈరోజు దింపడం చూస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో సామాన్య మానవులు కూడా రాజకీయాల్లోకి వాళ్ళు వచ్చి వాళ్ళ పిల్లల్ని రాజకీయాల్లో పంపించాలంటే సమాజం ఎప్పుడు కూడా నిష్పక్షపాతంగా సమాజంలో ఈ ప్రజలందరూ ఓటు వేసేటప్పుడు ఆలోచించాలండి. ఓటు వేసేటప్పుడు డబ్బులు తీసుకోకుండా ఏ రోజైతే ఓటు వేసే విధానం వస్తాదో ఆ రోజే రాజకీయాల్లోకి స్వచ్ఛందంగా ఎవరైనా రావడం గాని మన పిల్లల్ని గాని పంపించడం జరుగుతుంది తప్పిస్తే ఈ రోజు కులం అనేది ఒక కర్త అయిపోయిందండి, ధనం అనేది ఒక కర్మ అయిపోయిందండి. ఈ కర్త కర్మ అంటే ఈ కులం ఈ ధనం కలగలిగితేనే ఒక క్రియ అవుతుందండి. ఆ క్రియ అధికారం అండి.
అధికారం రావడానికి ఎప్పుడైతే ఇప్పుడు నేను చెప్పిన ఈ కులం, ధనం మరుగున పడిపోతాయో, నీతి నిజాయితీ అనే వాటి మీద ఏ రోజైతే అధికారంలోకి సామాన్య మానవుడు రాగలుగుతాడో ఆ రోజే ఈ సమాజంలో ప్రతి ఒక్కరు కూడా తమ పిల్లల్ని కూడా రాజకీయాల్లోకి తీసుకొద్దాము, తద్వారా ఈ సమాజానికి సేవ చేద్దాం, ఈ రాష్ట్రం దేశం బాగుపడే దాంట్లో మన పిల్లల్ని కూడా ఓ పాత్ర వహించేలాగా చేద్దాం అనే ఆలోచన ఆ రోజే వస్తుందండి. అవినీతిని కట్టడి చేయాలంటే ముందు మనలోనే మార్పు రావాలండి. ఎందుకంటే మనలో బిలాంగింగ్నెస్ ఉండాలండి. మన ఇంటి వరకు మనం బాగా ఆలోచిస్తాం. ఇప్పుడు ఎవరో నాకు ఆఫీసర్ ఉన్నాడు అనుకోండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఏదైనా పని జరిగితే వాళ్ళ దగ్గర లంచం తీసుకోండి. వాళ్ళ చుట్టాలు ఎవరైనా ఆఫీస్కి వెళ్తే మళ్ళీ లంచం తీసుకోండి. ఎందుకు తీసుకోడంటే బిలాంగింగ్నెస్, ఈ నావాడు, ఈ నా మనిషి, మనం వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకోకూడదని. అదే ఎవరైనా బయట వ్యక్తి వచ్చి ఏదైనా పని చెప్పినప్పుడు డబ్బులు తీసుకుంటాడండి. ఎందుకంటే ఈయన ఆలోచన భావం అలా ఉందన్నమాట అండి. బిలాంగింగ్నెస్ అంటే నా మనిషి అనుకున్న దగ్గర తీసుకోవట్లేదు, ఎదుటి వ్యక్తి దగ్గర తీసుకుంటున్నాడు. సమాజం అంతా మనమే, అందరూ మనమే, మనం బాగుంటేనే సమాజం బాగుంటది, సమాజంలో నేను ఒకటినే అనుకునే భావన మనకు వచ్చింది అనుకోండి, అప్పుడు కరప్షన్ చేసుకోవడానికి ఆ మనిషి ముందుకెళ్ళడండి. ఎందుకంటే ఆయన ఉదయం చెప్తుంది, నీలాంటి మనిషి అతను కూడాను, నీ కుటుంబ సభ్యులు అంటాడు ఆయన కూడాను, రేపు పొద్దున్న ఆయనకు వచ్చిన కష్టం మీ ఇంట్లో ఎవరికైనా రావచ్చు, అప్పుడు వేరే విధంగా ఉండొచ్చు అనే ఆలోచన వచ్చి, ఆ భయం వచ్చి, ఆ మానవతా దృక్పథంతో ఆలోచించినప్పుడు గాని ఆ కరప్షన్ ని ఈయన మానేస్తాడు తప్పిస్తే, ఏ చట్టాలకు సంబంధించో చట్టాలు గట్టిగా ఉన్నాయని చెప్పి ఆ క్షణంలో ఆ లంచం తీసుకోవడం మానండి. ఆయనకి తెలుసు లంచం తీసుకుంటే ఏసీబీలు పట్టుకుంటారు, అది తర్వాత ప్రూవ్ అయితే ఉద్యోగం పోద్దని లంచం తీసుకున్న ప్రతి ఒక్క వ్యక్తికి తెలుసు. కానీ ఆ క్షణంలో నేను దొరకంలే, ఎవరు చెప్తారులే, ఎవరు చూసారులే అని చెప్పి ఆ లంచం తీసుకుంటాడండి. అదే ఆయన మనసే ఆయన జవాబుదారీ అనుకోండి, ఎవరో చూడకపోయినా ఆయన మనసు చెప్తుంది, నువ్వు లంచం తీసుకోకూడదు, నువ్వు ఎదుటి వాళ్ళకి హితంగా ఉండాలి అని. అప్పుడు ఆ తప్పుడు పని చేయడండి. అందువల్ల చట్టాలు నివారించలేవు గాని మనిషిలో మార్పు వస్తేనే గాని ఈ యొక్క అవినీతిని ఎదుర్కోగలరండి. సమాజంలో కూడా బాగా మార్పు రావాలండి. అంటే గతంలో పోలిస్తే అవినీతి ఇప్పుడు చాలా వరకు తగ్గిందండి, రెండు రకాలుగా తగ్గిందండి. ఇంతకుముందు ఏదైనా సరే వ్యక్తులే ఆఫీసులో గానీ ఎక్కడైనా సరే పేపర్ వర్క్ ద్వారా నడిచేదండి. ప్రతి వాళ్ళు వెళ్ళి అప్రోచ్ అయ్యేవారండి. ఇప్పుడు అలా కాదండి, వ్యక్తుల దగ్గరికి రాకుండా ఆటోమేటిక్ గా ఈ టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత ఈ డిజిటలైజేషన్ లో ఆటోమేటిక్ గా పనులు అయిపోతున్నాయండి. ఇంట్లో కూర్చొని ఒక బిల్డింగ్ అప్లికేషన్ పెడితే ఆయన ఇంట్లో ఉండగానే ఆయనకు ఆన్లైన్ లో పర్మిషన్ ఇచ్చాడు. ఇలాంటి టెక్నాలజీ ఎప్పుడైతే పెరిగిందో ఆటోమేటిక్ గా అవినీతికి టెక్నాలజీ చాలా మట్టుగా అరికట్టే విధంగా ఈరోజు టెక్నాలజీ డెవలప్ అయిందండి.
వాస్తవం అండి,
ఈయన ఇంకా ఆఫీస్కి వెళ్తే ఆఫీస్ లో డబ్బులు పెడతారు. ఈయన ఆఫీస్కి వెళ్ళకుండా ఈయన ఇంట్లో ఉంటేనే ఈయనకి వచ్చేస్తుంది ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ గానీ లేదంటే ఒక బిల్డింగ్ ప్లాన్ గానీ. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని పథకాలు ప్రవేశపెడుతున్నారు? ఈ పథకాలన్నింటిలో కూడా గతంలో చాలా మంది ముఖ్యమంత్రులు చాలా పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు అంత విగరస్ గా ప్రవేశపెట్టకపోయినా కొన్ని పెట్టినా వాళ్ళందరికీ డబ్బులు తీసుకోవడానికి ఆఫీసుకి వెళ్ళినప్పుడు ఆ వెయ్యి రూపాయలు అనుకోండి, ఆ మాకు రెండు వందలు ఇచ్చి అమ్మా అని చెప్పి వాళ్ళకి ఎనిమిది వందలు ఇచ్చి రెండు వందలు తీసుకునేవారు. ఈ రోజు అలా కాదు. ఈ టెక్నాలజీ పెరగడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ అనౌన్స్మెంట్ చేస్తున్నారు, రేపు మీకు మీ అకౌంట్లో అందరిలోకి మీకు డబ్బులు పడిపోతే ఎంతమందికి ఎన్ని కోట్లు ఇస్తున్నాము అని చెప్పి. ఆయన అక్కడ స్విచ్ నొక్కగానే ఎవరింట్లో వాళ్ళు ఉండగానే వాళ్ళ అకౌంట్ లో డబ్బులు పడిపోతున్నాయి. ఇప్పుడు ఇలాంటి సందర్భాల్లో అవినీతికి ఆస్కారం ఉండదండి. ఒక విధంగా టెక్నాలజీ అవినీతిని అరికడుతుంది. ఉన్న అవినీతి ఏదైనా ఉందంటే మనం మారి ఈ సమాజంలో మార్పు రావడానికి మనం ప్రయత్నించాలి తప్పిస్తే ఎవరో వచ్చి మారుస్తారు, ఏ చట్టం మనం మార్చాలి అంటే చట్టాన్ని కూడా తెగించి లంచాలు తీసుకునే వ్యక్తులు ఉన్నంత వరకు కూడా అవినీతిని అరికట్టలేమండి. మళ్ళా మార్పు వస్తే ఆటోమేటిక్ గా తర్వాత రోజుల్లో అవినీతి అరికట్టబడుతుందండి. ఇంకో విషయం అండి, ఇప్పుడున్న జనరేషన్ కూడా చాలా మంది అవినీతికి దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే ఒకప్పుడు తల్లిదండ్రులు ఆర్థికంగా చాలా ఇబ్బందులుగా ఉంటూ పిల్లల్ని చదివించుకోవడాలు, ఇంట్లో కష్టకాలంలో ఉంటే ఆ అప్పుడున్న జనరేషన్ లో వాళ్ళు పై డబ్బులకి వాటికి అలవాటు పడి లంచాలు తీసుకునేవారండి, కింద లెవెల్లోనైతేనే పెద్ద లెవెల్లోనైతేనే. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ కూడా ఏదో విధంగా డబ్బులు సంపాదించుకుని పిల్లల్ని బాగా చదివిస్తున్నారు. ఈ చదివించిన పిల్లలకి ఒక ఐడియాలజీతో వీళ్ళు బయట పెరుగుతున్నారండి, చూస్తున్నారు ఏది తప్పు ఏది రైట్ అన్నది. అందువల్ల పిల్లల్లో కూడా ఇప్పుడు కొత్త కొత్త భావనలు వస్తున్నాయండి. ఏదో అక్రమంగా ఎవరి డబ్బులు అయితే ఆ డబ్బులు తీసుకెళ్ళిపోదాం, ఏదో లంచం తీసుకుందాం. ఎంతమంది చూడండి స్టైల్ గా రోడ్డు మీద సిగరెట్ తాగేవారు, ఎంతమంది కొంతమంది హాయిగా గట్ల మీద కూర్చొని మందు తాగేవారు. అప్పుడు అది ఫ్యాషన్ లాగా ఉండేది. ఇప్పుడు ఎవరికైనా అలాంటి భావన ఉన్నా ఎక్కడో మూలకెళ్ళి సిగరెట్ తాగుకుంటున్నాడు, నాలుగు గోడల మధ్యలోకి వెళ్ళి మందు తాగుతున్నాడు తప్పితే, ఎప్పుడైతే ఈ జనరేషన్ లో ఈ మార్పులు జరిగి సమాజం పట్ల మనం ఫలానా తప్పు చేయకూడదు, ఫలానా మంచి ఫలానా చెడు అనే విచక్షణ ఇప్పుడున్న పిల్లలకి చదువు ద్వారా వస్తుందండి. అందువల్ల రాబోయే రోజుల్లో ఇప్పుడున్న వాళ్ళందరూ జనరేషన్ ముందుకెళ్లిన తర్వాత వాళ్ళు పుట్టిన జనరేషన్ డెఫినెట్ గా ఇవన్నింటినీ అధిగమించి ఒక నీతిమంతమైన సొసైటీని స్థాపించే దిశగా రేపు రాబోయే తరాలు అయితే బయటకు వస్తాయని ఆలోచన. అంటే అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు కూడా రెండు కళ్ళు లాంటివండి. ఈ రెండు సమపాలలో ఉంటేనే ఆ రాష్ట్రం బాగా ముందుకు వెళ్తుంది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన కొన్ని వ్యూస్ తో ఆయన ఈ పరిపాలన సాగించాలని చెప్పి ఆయన ముందు నుంచి అనుకోవడం జరిగింది. అందులో మొట్టమొదటిది సంక్షేమం. మనం ముందు వెళ్దాం, ముందు రాష్ట్రం సంక్షేమంగా ఉంటే తర్వాత అభివృద్ధి అనేది ముందుకు మనం బలంగా తీసుకెళ్లొచ్చు అనే ఒక ఆలోచన అండి. అందులో భాగంగానే ఈ ఇప్పటి వరకు కూడా ఈ సంవత్సరం ఎనిమిది నెలలు కూడా ఎక్కువగా సంక్షేమం మీదే ఆయన కేంద్రీకృతం చేయడం జరిగింది. ఆయన ఉద్దేశం ఏంటంటే సంపద అన్ని వర్గాల వారికి, పేదలందరికీ కూడా సమానంగా వెళ్ళాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. ఒక ఇల్లు ఎప్పుడైతే సుఖ సంతోషాలతో ఉంటుందో ఆ ఇంట్లో మిగతావన్నీ కూడా వాటికంతటా అవే వస్తాయి అన్నదే ఆయన ఆలోచన అండి. ఇప్పుడు ముఖ్యంగా విద్య, వైద్యం. విద్య మీద ఆయన ఎంత ఖర్చు పెడుతున్నారో మనం చూస్తున్నాం. వైద్యం కోసం గతంలో వైద్యం అనేది పెద్ద సమస్య అయిపోయిందండి. మిగతా రాష్ట్రాల్లో కూడా మనం చూసినట్లయితే ఆరోగ్యం అన్నది చాలా పెద్ద సమస్య అయిపోయిందండి. ఇప్పుడు ఆ ఆరోగ్య సమస్యని జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాల ద్వారా ఆరోగ్యశ్రీ అవనివ్వండి, ఆరోగ్యశ్రీలో చూడండి గతంలో ఎన్నుండేయో దానికి అదనంగా మరలా ఒక వెయ్యి రోగాల్ని ఆరోగ్యశ్రీలో చేర్చడం జరిగిందండి. వెయ్యి రూపాయలు పైబడిన ఏ ఖర్చు అయినా సరే వైద్యం పరంగా ప్రభుత్వమే భరిస్తుందని ఆయన చెప్పడం, హాస్పిటల్ నుంచి రోగి డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా వాళ్ళకి ఏమేమి పథకాలు ప్రవేశపెట్టారో మనందరం చూసామండి. ముందుగా మనుషులు ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా చేయగలుగుతారండి. రెండోది విద్య అండి. ఇంట్లో ప్రతి ఒక్కరూ చదువుకున్నప్పుడే వారికి మంచి భావన, అవగాహన సమాజం పట్ల వస్తుంది. మనం ఏ విధంగా సమాజంలో ప్రవర్తించాలి, మనం ఏ విధంగా మనల్ని మనం డెవలప్ చేసుకోవాలి అనే ఆలోచనలు ముందు మనుషులు కలగాలి అంటే మనిషికి విద్య అవసరం అండి. అందుకే ఈ రెండింటి మీద ఆయన ఎక్కువగా ఫోకస్ చేయడం. తర్వాత ఈ సంక్షేమం అనేది ఈ విద్య, ఆరోగ్యమే కాకుండా ఇప్పుడు మొన్నటి వరకు రైతులు బాగుండాలని చెప్పి రైతులకు ఎన్నో సంక్షేమ పథకాలండి. ఆ తర్వాత రైతులే కాదు, రైతు ఫ్యామిలీ కూడా బాగుండాలి, పాడి కూడా బాగుండాలి అని చెప్పి నిన్నే మనం చూసామండి. జగన్ గారు ప్రవేశపెట్టిన ఈ పథకం జగనన్న జీవన క్రాంతి
అవునండి, అవును.
అంటే నిన్నగా అది ఈ టూ డేస్ లోనే అది లాంచ్ చేశారు కాబట్టి మీకు దానికోసం చెప్తున్నానండి. రెండు లక్షల నలభై తొమ్మిది యూనిట్లు అంటే రెండు లక్షల నలభై తొమ్మిది వేల కుటుంబాలకి అది లబ్ధి. దగ్గర రామారావు పద్దెనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు ఆ యొక్క స్కీమ్ కి శాంక్షన్ చేయడం జరిగిందండి. అంటే రెండు లక్షల నలభై తొమ్మిది వేల కుటుంబాలు ఆ యొక్క జగనన్న జీవన క్రాంతి ద్వారా డెవలప్ అయినట్టే అండి. ఎందుకంటే వాళ్ళకి ఇంకా అదొక భరోసా అనమాట అండి. ఇంకా మాకు ఏ విధమైన ఇబ్బంది లేదు, మేము చక్కగా బతకగలుగుతామని. అంటే ఆ ఒక్కటి ఉదాహరణగా మీకు చెప్పానండి. ఇలాంటివి మీకు తెలుసు. ఆయన మేనిఫెస్టోలో నవరత్నాలు అని చెప్పి తొమ్మిది రత్నాలే ఆయన ఫారం చేసిన ఆ తొమ్మిది రత్నాలు కూడా నాలుగు పేజీల్లో ఒక మేనిఫెస్టోని ఇచ్చిన ఆ నాలుగు పేజీల్లో కూడా నూట ఇరవై తొమ్మిది హామీల్ని ఆయన ఇవ్వడం జరిగింది. ఆ నూట ఇరవై తొమ్మిది హామీల్లో ఒక నూట ఎనిమిది హామీలను ఆల్రెడీ ఆయన ఫుల్ఫిల్ చేయడం జరిగింది. ఇది కాకుండా ఇరవై తొమ్మిది హామీల్ని ఆయన కొత్తగా మేనిఫెస్టోలో లేని వాటిని ఇచ్చి వాటిని అమలు చేయడం జరిగింది. అందులో ఈ రైతు భరోసా కేంద్రాలు ఈ రోజు ఎంత ప్రాముఖ్యతను రైతుల మీద చూపిస్తున్నాయో, ఎంత ప్రాచుర్యం పొందాయో మనందరికీ తెలుసండి. పంట స్టార్టింగ్ నుంచి పంట అమ్ముకునే వరకు కూడా ఈ రైతు భరోసా కేంద్రాల్లో ప్రముఖ పాత్ర వహిస్తున్నాయండి. ఇంకా చిన్నపిల్లల విషయానికి వస్తే స్కూల్ పిల్లలకి కంటి వెలుగు కార్యక్రమం, ఇవన్నీ కూడా ఏవి కూడా మేనిఫెస్టోలో లేనివండి. అసలు మేనిఫెస్టోకి అర్థం చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఇదంతా సంక్షేమం అనమాట. అంటే ఎంత సంక్షేమం ఈ రాష్ట్రంలో ఇంతవరకు ఎవరు అభివృద్ధి అని, అభివృద్ధి మీద సంక్షేమం ఇప్పుడు అందరికీ ఆయన వచ్చిన ఈ రెండు సంవత్సరాల్లో గ్రౌండ్ లెవెల్ రీచ్ అయిందండి. ఇప్పుడు అందరూ సుఖ సంతోషాలతో ఉన్నారండి. ఇప్పుడు అభివృద్ధి మీద దృష్టిని ఆయన కేంద్రీకరించారండి. అంటే ఒక పక్క లైన్ అప్ అయిపోయింది మీకు సంక్షేమం. అంటే ప్రతి సంవత్సరం మీ యొక్క జీవన విధానానికి కావాల్సిన మీ భరోసా మీకు ప్రభుత్వం ద్వారా మీ ఇంటికి వస్తుంది. ఇంకా అభివృద్ధి, ఈ అభివృద్ధిలో మనం చూసామండి, మొన్నే తీసుకొచ్చారు ఇండస్ట్రియల్ పాలసీ రెండు వేల ఇరవై కొత్త పాలసీలో. అందులో మీకు బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలు అందరికీ కూడా సబ్సిడీలు ఏ విధంగా ఇచ్చారు మనం చూసాం ఆ ఇండస్ట్రియల్ పాలసీలో. అదే కాకుండా ఆ ఇంకా కొన్ని అంటే అవన్నీ అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి అండి, ఒక క్వాలిటీ ఆఫ్ జాబ్స్ ఇస్తారన్నారు అనుకోండి, వాళ్ళకి వాళ్ళకి మళ్ళీ సపరేట్ గా వేరే రాయితీలు ఇవ్వడం, ఇదంతా ఒక సింగిల్ గ్రిడ్ లో పెట్టుకున్నారండి. గతంలో సింగిల్ విండో ఉండేది కానీ అందులో చిన్న పొరపాట్ల వల్ల అంత పెర్ఫెక్ట్ గా గత ప్రభుత్వాలు అమలు చేయలేకపోయినా ఇప్పుడు ఈయన గ్రిడ్ లో పెట్టుకోవడం అండి. అంటే ఆ గ్రిడ్ లోనే ఇండస్ట్రీస్ పెట్టేటప్పుడు అందులో ఉన్న సాధ్యాసాధ్యాలు, నష్టాలు, తర్వాత వాటి వలన వచ్చే దుష్ఫలితాలు ఇవన్నీ కూడా ఆ గ్రిడ్ లో ముందే అన్ని డిస్కస్ చేసి రాబోయే రోజుల్లో ఇబ్బంది లేని విధంగా ఇండస్ట్రియల్ పాలసీని ఈ రోజు తీసుకురావడం జరిగిందండి. దానికి చీఫ్ సెక్రటరీ గారిని చైర్మన్ గా ఉంచడం, అందులో సభ్యులుగా ఇండస్ట్రీస్ మినిస్టర్స్, సెక్రటరీస్ వీళ్ళందరినీ పెట్టడం. అంటే ఈ పాలసీ ఎంత పకడ్బందీగా అమలవుతుందో మనం అందరం చూసామండి. అందులో భాగంగానే మొన్న రమారమి ఒక పదివేల కోట్లు పెట్టుబడులు రాష్ట్రానికి రావడానికి తొమ్మిది కంపెనీలు ముందుకు రావడం మనం చూసాం. అదేవిధంగా శ్రీ సిటీలో జపాన్ కంపెనీలు అవి దగ్గర ఒక ఎనిమిది వేల కోట్లు ఏదో పెట్టడానికి వాళ్ళు ముందుకు రావడం, ఇవన్నీ ఏంటంటే ఈ పాలసీలో ఇవన్నీ ముందుకెళ్తున్నాయి అనమాట అండి. ఇవన్నీ ఇప్పుడు ఇంప్లిమెంట్ అవుతున్నాయండి. మనం వైజాగ్ వరకు చూసుకుంటే రెండు వేల ఐదు వందల కోట్లు చిల్లర అదాని ఇక్కడికి రావడం, టైర్ల కంపెనీ, ఇంకా ఇవన్నీ కూడా, ఇంకా సెజ్జులండి, ఫార్మాసిటీలు, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి క్రమం తప్పకుండా ముందుకి దూసుకెళ్లే విధంగా ప్రణాళికలు రూపొందించడం వల్ల ఒక పక్క సంక్షేమం బేస్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు అభివృద్ధి అనేది కూడా ముందుకి ఉరకలేసే పరిస్థితిలో ఈ రోజు మనం ఉన్నామండి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ సంక్షేమం మీద ఏ విధంగా దృష్టి పెట్టారో ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఈ అభివృద్ధి దూసుకెళ్లే విధంగా ఈ కార్యక్రమాలన్నీ రూపొందించుకోవడం, ఒక క్యాలెండర్ ఇయర్ వీటికి తయారు చేసుకోవడం, దేని తర్వాత ఏది ఏ విధంగా వెళ్ళాలి అని చెప్పడం. గతంలో ఆయన ఈ యొక్క ఈ పాలసీల్ని ఆయన ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఆ మీటింగ్ లో ఆయన చెప్పడం మనం చూసామండి. అవినీతికి తావులేని విధంగా మనం ఈ ఇండస్ట్రీ పాలసీని ముందుకు తీసుకెళ్ళినట్లయితే మనం నమ్మి చాలా మంది ఇక్కడికి వస్తారు, అప్పుడు ఈ రాష్ట్రం మంచి అభివృద్ధి స్థాయిలో ప్రయాణిస్తుందని చెప్పి ఆయన చెప్పడం చూసామండి. ఆయన ఒక మాట కూడా అన్నారు, గతంలో ఏవైతే సబ్సిడీలు ఏవైతే మనం ఏవైతే వాళ్ళకి ఇచ్చామో వాటిని వాళ్ళు పొందడానికి కూడా అధికారులకి లంచాలు ఇచ్చే పరిస్థితి రావడం వల్ల చాలా మంది ఇక్కడ పరిశ్రమలు పెట్టడానికి రాలేదు. అలాంటి పరిస్థితి ఇక్కడ ఎక్కడా ఉండకూడదు. సింగిల్ రూపాయి ఖర్చు అవ్వకుండా సింగిల్ విండో విధానంలో ఈ గ్రిడ్ ద్వారా మొత్తం అంతా కూడా పారదర్శకంగా ఉండాలి, ఎవరు ఇబ్బంది పడకూడదు. వచ్చిన వాళ్ళందరూ సంతోషంతో నవ్వుకొని ఇక్కడ ప్లాంట్లు గాని ఫ్యాక్టరీలు గాని పెట్టే విధంగా ఉండాలని చెప్పి ఆ రోజు ఆయన స్పీచ్ ఇవ్వడం జరిగిందండి. అంటే పాలకుడు మంచోడైతే ఆటోమేటిక్ ఇవన్నీ కింద లెవెల్లో జరుగుతాయండి. ఇప్పుడు అందరూ విశాఖపట్నం వైపు గాని ఆంధ్రప్రదేశ్ లో ఉన్న అన్ని జిల్లాల వైపు గాని ఎందుకు చూస్తున్నారు సమానంగా అంటే అక్కడ ఉన్న పాలకుడు అన్ని వర్గాల్ని సమానంగా చూస్తున్నాడు కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళినా సరే మనం చక్కగా ఇండస్ట్రీస్ ని పెట్టుకోవచ్చు అని చెప్పి ఈ రోజు ఇండస్ట్రీస్ పెట్టడానికి చాలా మంది వస్తున్నారండి. ఆయన ఇంకో మాట కూడా చెప్పారండి, వ్యక్తులుగా చూడొద్దు, ఏది కూడా గవర్నమెంట్ గా చూడండి, ప్రజలను మీరు దృష్టిలో పెట్టుకోండి. మీరు ఏదైనా ఇక్కడ స్థాపించాలి పరిశ్రమ గాని కర్మాగారం గాని అని అనుకున్నప్పుడు మీరు ఈ మూడు ఆలోచించండి అని చెప్పడం జరిగిందండి. గతంలో ఏంటంటే మనం ఏదైనా ఒక పరిశ్రమ పెడదాం పరిశ్రమ పెడదాం అనగానే మనకి బోల్డు రాయితీలు ఇచ్చేస్తారు, బోల్డు భూమి ఇచ్చేస్తారు, వంద ఎకరాల భూమి తీసుకుందాం, పది ఎకరాల ముందు కన్స్ట్రక్ట్ చేద్దాం, తొంభై ఎకరాలు మనకు ఉంటది, తర్వాత రోజుల్లో డిమాండ్ వస్తుంది ఆ ల్యాండ్ కి, అప్పుడు మనం ఆటోమేటిక్ గా గవర్నమెంట్ డబ్బులతోనే మనం ఎదుగుదాం అనే ఆలోచనతో చాలా ఇండస్ట్రీలు గత ప్రభుత్వాల్లో స్థాపించడం జరిగిందండి. ఇప్పుడు వాటన్నిటికీ చెక్ పెట్టే విధంగా ఎవరైతే ఇండస్ట్రీలు పెట్టకుండా ఖాళీగా భూములు ఇచ్చారో వాటన్నిటిని కూడా మళ్ళా ప్రజలకే మేము తిరిగి ఇచ్చే విధంగా చేస్తామని చెప్పి చాలా కంపెనీల నుంచి ఈ రోజు మనం చూస్తే ల్యాండ్ వెనక్కి లాక్కుంటున్నారండి. అందువల్ల అమ్మో మన దగ్గర ఉన్న ల్యాండ్ వెనక్కి లాగేసుకుంటారని చెప్పి భయంతో వారు ఏదైతే కమిట్మెంట్ తీసుకున్న రోజు పెడతామన్నారో ఇప్పుడు వాళ్ళు కూడా ముందుకొచ్చి ఆ కంపెనీలు మేము పెడతామని చెప్పి ఇన్ని రోజులు డిలే చేసిన వాళ్ళు ఇప్పుడు కంపెనీలు పెట్టడానికి ముందు వరుసలోకి వచ్చారండి. అంతే అంటున్నానండి, పాలించేవాడి చిత్తశుద్ధి ఉండి పరిపాలన సక్రమంగా ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలు లబ్ధి పొందాలి, వ్యక్తులు లబ్ధి పొందకూడదు, ఏది చేసినా ప్రజలకే లాభం రావాలి అనే ఉద్దేశంతో నాయకుడిగాని ఉంటే డెఫినెట్ గా ఆ రాష్ట్రం బాగుపడుతుందండి. అలాంటి నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉంది కాబట్టి రేపు రాబోయే రోజుల్లో అభివృద్ధి పట్టాల మీద చక్కగా.